పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమెన్. సెప్టెంబర్ 25 పునీత విన్సెంట్ స్ట్రంబి గారి పండుగ. ఈయన క్రీస్తు శకం 1745 నుండి 1824 మధ్యలో జీవించిన పీఠాధిపతి. వీరు జనన మరణములు జనవరి 1వ తేదీ కావడం వలన వీరు నూతన దివి పునీతుడిగా పేరు పొందారు. విన్సెంట్ గారు బాల్యం నుండియే క్రీస్తు యొక్క మంచి సువార్తికుడిగా కావాలి అని ఆశతో పునీత శిలువ యోహాను గారి వద్ద వ్యక్తిగత రహస్య ధ్యాన వడకంలో పాల్గొని పశ్చాత్తాప సభలో గురువుగా అభిషక్తులయ్యి అనేక బాధ్యతలతో ఉన్నతంగా ప్రకాశించారు. ఈయన పీఠాధిపతులుగా బాధ్యతలను స్వీకరించిన తరువాత రాజ్యంలో చెలరేగిన అలజడులలో చక్రవర్తి తన రాజ్యాంశను ప్రదర్శించగా, ఎవరు విధేయించినా తాను మాత్రం చక్రవర్తికి విధేయించేదే లేదు అని ఈ పునీత విన్సెంట్ గారు తెగేసి చెప్పినందున రాజు ఆగ్రహించి ఆయనను మేత్రాసన అధిపతి నుండి బహిష్కరించి యుద్ధంలో ఘోరంగా అపజయాన్ని పొందారు. తరువాత వీరు ప్రజలలోకి వచ్చి జగద్గురువుల సలహాదారునిగా నియమితులైన శ్రీసభకు సేవలందించారు. పునీత విన్సెంట్ స్ట్రంబిగార, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమెన్.